ఓం గం గణపతియే నమః. వినాయకుని ముందు అందరూ తల మీద మొట్టికాయలు వేసుకుంటారు, ఎందుకో మీకు తెలుసా? అగస్త్యముని కమండలంలోని నీటిని ఎవరైనా కింద పడవేయాలని అనుకుంటారు. కానీ అగస్త్యముని ముందు వెళ్ళేంత సాహసం ఎవరు చేయలేరు. అగస్త్యముని మహాముని కమండలంలో నీరు ముట్టుకోవడం ఇంకా సాధ్యం కాదు. కానీ బాలగణేశుడు, దేవతలందరూ ఆలోచించుకుని బాలగణేశుడు చిన్న పిల్లవాడు రూపంలో వెళ్ళి అగస్త్య మహాముని వద్దకు వెళ్ళి ఆ కమండలంలో నీరు కింద పడ కింద పడవేస్తాడు. కింద పడవేసినప్పుడు ఆ నీరు మహాప్రవాహమై మహానది అయి కావేరి నదిగా మారుతుంది. వెంటనే అగస్త్య మహాముని నా కమండలంలో నీరు పారబోసే ధైర్యం సాహసం ఎవరు చేశారు అని చెప్పేసి ఆ పిల్లవాడు వెంట చూడగా ఆ పిల్లవాడు కనబడితే ఆ పిల్లవాడి వెంట కొట్టడానికి పరిగెడతాడు. పరిగెడుతూ పరిగెడుతూ చివరికి కొంత దూరం వెళ్ళిన తర్వాత బాలుని రూపంలో ఉన్న చిన్న పసిపిల్లవాని రూపంలో ఉన్న మహాగణేశుడు తన నిజ రూపాన్నితో గణేశ రూపం దాలుస్తాడు. అప్పుడు అగస్త్య మహాముని తన తప్పును క్షమించమని మహాపరమశివుని కుమారుడైన బాలగణేశుని గణేశుని నేను కొట్టాను, నా తప్పిదాన్ని క్షమించమంటూ చెవుల పైన రెండు మొట్టకాయలు అటు ఇటు తల తల మీద చెవుల పై భాగంలో రెండు మొట్టకాయలు మొట్టకాయలు వేసుకుంటాడు తన తప్పును క్షమించమని. ఆ రోజు నుండి బాలగణేశుడు ఎవరైనా తన ముందుకు వచ్చి ఈ విధంగా మొట్టకాయలు వేసుకుంటే తమ చిన్న చిన్న తప్పులను క్షమించవేయగలనని భగవంతుడు ప్రసాదించాడు ఆ వరాన్ని. అందుకనే ప్రతి ఒక్కరూ వినాయకుని ముందు తలపైన ముట్టకాయలు వేసుకోవడం ఆనవాయితీగా ఆచారంగా అలాగే మారింది. అందుకని మీరు కూడా ముట్టకాయలు వేసుకోండి, చాలా మంచి జరుగుతుందని. ఓం గం గణపతి నమః, శ్రీమాత్రే నమః. ఓం గం గణపతి నమః, శ్రీమాత్రే నమః.